అందరికీ నమస్తే అండి. ఆఖరికి జూపూడి ప్రభాకర్ కూడా చంద్రబాబు నాయుడు గారికి వార్నింగ్ ఇచ్చేస్తున్నాడు. ఇక్కడ రెండు ఫోటోలు పెడతాను చూడండి. జగన్ మీకు త్వరలో చుక్కలు చూపించడం ఖాయం, చంద్రబాబుకు జూపూడి హెచ్చరిక. ఇంకొక తమ్ముళ్ళు చూపిస్తాను చూడండి, అదే పెడతా ఇక్కడ. జగన్ గురించి మాట్లాడే అర్హత నీకు ఉందా? సోనియా ముందే మీసం మేలేసిన మొనగాడు జగన్. ఇగో ఆ డైలాగులు కొట్టమాకండి. జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు కుటుంబం మొత్తం కూడా సోనియా గాంధీ గారి దగ్గరికి వెళ్ళి దేహి అని చెప్పేసి కాళ్ళ మీద పడ్డారు బెయిల్ కోసం. ప్రపంచం మొత్తానికి తెలుసు, రాష్ట్రం మొత్తం తెలుసు. ఇవాళ నువ్వు ఎవరికీ తెలియదు, అది ఎప్పుడో not not సెంచరీలో జరిగిందన్న స్టోరీలో చెప్పమాక, పదేళ్ల క్రితమే జరిగింది. ఆ ఏదో జీవితం మొత్తం మాకు తెలుసు. అంటే ఆ స్టోరీ మాకు తెలుసు అని చెప్తున్నా నేను. జగన్మోహన్ రెడ్డిని తిట్టట్లా, ఆ స్టోరీ మాకు తెలుసు. అప్పటికి అందరికీ ఓ తెలుసు. ఏం మరి అంత చిన్న చిన్న బుడ్డగాలు ఏం కాదు ఇక్కడ జనం. నువ్వు ఇలాంటి మొనగాడు, మీసం మీద వేసాడు, జుట్టు తిప్పేసాడు, ఎందుకా పనికి మళ్ళీ డైలాగులు? నీకుందా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే అర్హత నీకుందా? ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో సత్తా నువ్వు. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశంలో వచ్చావు, అధికారం ఉంది కాబట్టి. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీలోకి వెళ్ళావు, అధికారం ఉంది కాబట్టి. ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీలోకి రావాలని చెప్పి ట్రై చేసావు, కానీ నేను రానవలా. అది నీ కడుపు మంట. ఎందుకు అదొక బతుకమ్మంది. పేరుకి మాత్రం రాజకీయ నాయకుడు, ఒక పార్టీలో ఉండలేం మనం. అధికారం లేకపోతే నిద్రపట్టదు. నువ్వు కూడా వార్నింగ్లు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారికి. ఇగో ఇలాంటి అపాపాయ మాటలు మాట్లాడమాకండి దయచేసి, మాకు నవ్వు వస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. జగన్ మీకు త్వరలో సుక్కలు చూపించేస్తాడు. చంద్రబాబు నాయుడు గారు తెలుసుకుంటే నీకు సుక్కలు చూపించగలుగుతారు, అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా సుక్కలు చూపించగలుగుతారు. ఇంకా నాలుగేళ్ళు పైన ఉంది, అధికారంలోకి వచ్చి మూడు నెలలు పూర్తయింది, అవునా? ఇంకా నాలుగున్నర ఏళ్ళ పైన ఉంది ఇంకా. నువ్వు ఇలాగే పేలిపోయావనుకో నీకు సుక్కలు చూపించేస్తారు, తర్వాత గొక్కెట్టాడాల. జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని వాడుకుంటున్నాడయ్యా రాజకీయంగా, మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. అది మిమ్మల్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. మీరు అది తెలుసుకుంటలా. అది తెలుసుకోకుండా మీడియా ముందు కూర్చొని మన ముందు నాలుగు గొట్టాలు ఉన్నాయి కదా అని చెప్పేసి అని ఒళ్ళు మర్చిపోయి మేము చుక్కలు చూపించేస్తాం, జగన్మోహన్ రెడ్డి వీరుడు సూర్యుడు. చంద్రబాబు నాయుడు గారికి హెచ్చరిక, నేను వార్నింగ్ ఇస్తున్నాను. మేము మన బతుకు అంత బతుకు కాదు. పూటకో పార్టీ మార్చి అధికారం కోసం నానా సంకలు నాకి నానా కాళ్ళు పట్టుకొని నీలాంటి వ్యక్తులు వాళ్ళు మాట్లాడుతుంటే మాకు చిరాకుగా ఉంది. నీ గురించి నేను మాట్లాడితే నాకు చిరాకుగా ఉంది. దయచేసి పెద్ద పెద్ద డైలాగులు కొట్టమాకండి. ఏకంగా జగన్మోహన్ రెడ్డి సోనియా ముందే మీసం వేసేసాడట. ఆ ఫుటేజ్ చూసావా ఎప్పుడైనా? ఆ జైలు నుంచి బయటకు వచ్చే ఫోటో ఫుటేజ్ కానీ ఆ ఫోటోలు కానీ ఎప్పుడైనా చూసావా? ముఖం ఇంతలా ఉబ్బు వచ్చేది ఎప్పుడు బయటకు వచ్చినా సరే, అవునా?
మీసం మీద వేసాడా మొనగాడా? సాష్టాంగ నమస్కారాలు చేశారు కుటుంబం మొత్తం వెళ్ళి బెయిల్ కోసం. అవన్నీ చెప్పమాకండి, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఏదో అదృష్టం బాగుండి రాష్ట్ర ప్రజలు నమ్మేసి ఒక్కసారి ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చినంత మాత్రాన పెద్ద మొగోడు అయిపోవడం, ఎంత పిరుకోడో మాకు తెలుసు. ఇవాళ కోర్టుకు వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. కోడికత్తి కేసులో కానీ, లేదంటే తన పైన ఉన్న సిబిఐ కేసులు కానీ ఎప్పటివరకు కోర్టుకు వెళ్ళాడే? ఒకసారైనా అధికారం వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవాళ వరకు ఏ రోజైనా ప్రతి ప్రతి వారం వారం వెళ్ళాలి కదా. గతంలో వెళ్ళాడు కదా, వెళ్ళాడా? నామూసి సిగ్గు సిగ్గు నామూసి కూడా కాదు, భయం అన్నమాట. దిక్కుమాలినోడు కోర్టుకు వెళ్ళాడు కానీ అక్కడ మీసం మీద వేసేసి వార్నింగ్లు ఇచ్చేసి పెద్ద మొగుడు పెద్ద మొనగాడు అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. అదేదో స్వతంత్ర పోరాటం చేసినట్టు, రాష్ట్రం కోసం పోరాటం చేసినట్టు, ప్రజల కోసం పోరాటం చేసినట్టు, ఎవరి కోసం పోరాటం చేసాడు? ఏం మీసం మీద వేస్తానికి? అక్రమంగా దోచేసిన డబ్బును కాపాడుకోవడానికి చేసాడు పోరాటం, అంతకుమించి ఏం చేయలే. ఏం ప్రజల కోసం పోరాటం చేసాడా మీసం మీద వేస్తానికి? కొన్ని రాష్ట్ర భవిష్యత్తు కోసమైనా పోరాటం చేశాడు మీసం మీద వేస్తానికి? తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోచేసిన సొమ్ముని, దోచేసిన డబ్బుని కాపాడుకోవడానికట్ట ఫైట్ చేశాడు, దానికి మీసం మీద వేసాడట. జగన్మోహన్ రెడ్డి జైలుకి దేనికి వెళ్ళాడు అసలు? ప్రజా సమస్యల మీద పోరాడలేడా? దేనికి వెళ్ళాడయ్యా? అధికారాన్ని అడ్డం పెట్టుకుని అక్రమంగా ప్రజల సొమ్ము దోచేశాడు అని చెప్పేసినే కదా జైల్లో పెట్టింది, అందుకేనా మరి మీసం మీద వేసాడు. ఆ డబ్బులు దెబ్బతే జైల్లో లేకుండా పూజ చేస్తారేటి, సన్మానం చేస్తారేటి? పైగా నువ్వు వచ్చి ప్రజలకు ఏమీ తెలియనట్టు, అసలు జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళింది ప్రజా సమస్యల మీద పోరాటం చేసి వెళ్ళినట్టు, అదేదో చంద్రబాబు నాయుడు గారు జైల్లో పెట్టినట్టు మాట్లాడతావు ఎందుకు? పదహారు నెలలు జైలు దేనికి ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి? ముప్పై ఆరు ముప్పై ఏడో కేసులు ఉన్నాయి, ముప్పై ఆరు ముప్పై ఏడు ఉన్నాయి మొత్తానికి. ఎందుకున్నాయి అన్ని కేసులు? ఎందుకున్నాయి? మెజారిటీ ఉన్న కేసులన్నీ ఫోర్ ట్వంటీ కేసులే కదా. మరి దేంట్లో మనకు నాకు అర్థం కావట్లే. ఇలాంటి అప్పబాయ మాటలు మాట్లాడే వాళ్ళు ఉన్నంతసేపు రాష్ట్రం బాగుపడదు. ఎంతసేపు ఏదో భజన భజన చెప్తే మనకి ఏం వచ్చేది ఏముండదు, భజన చేయాలి ఇంకా అలాగా మనగాడు మొగోడు అని చెప్పేసి ప్రజల మీద రుద్దేసే ప్రయత్నం చేయాలి. ఒకడు వివరంగా చెప్పలేదు ఎందుకు వెళ్ళాడరా జైలు కంటే, ఒకడు వివరంగా చెప్పలేడు. అక్రమంగా పెట్టేశారు కేసులు అంటాడు మాట్లాడితే. ఏం అక్రమంగా పెట్టేస్తారు కేసులు? నేను కొంచెమైనా సిగ్గేమన్నా అనిపిస్తుందా మాట్లాడడానికి నీకు అసలు? తెలుగుదేశం పార్టీలో లేవు నిన్న మొన్నటిదాకా నువ్వు రెండు వేల పంతొమ్మిదిలోనే కదా వైసీపీలో జాయిన్ అయింది.
మనకు తెలియదు, మన బతుకు గురించి అందరికీ తెలిసిందే. నువ్వు ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద మాటలు ఇదేంటంటారో సొల్లుకోలు చెప్పమాక. నువ్వు వినేవాడు అంటే చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతావు. అవసరమైతే జగన్మోహన్ రెడ్డి గాల్లోకి ఎగిరి గద్దతో యుద్ధం చేసేటని చెప్తావు. కాలితే వీళ్ళు చెప్పినా చెప్తారు, అంటే జనాలు నవ్వుతారని చెప్పి చెప్పట్లేదు, కానీ ఒకవేళ చెప్పాలనుకున్నా చెప్పినా చెప్పేస్తారు కూడా వీళ్ళు. అంత నీచులు, అంత నికృష్టులు. ఏదో కొత్త రకమైన ఇది భజనలో కొత్త రకమైన భజన అనమాట. మాట్లాడుతున్న నందిగం సురేష్ పైన అక్రమంగా కేసు పెట్టారు. కళ్ళు ఏమైనా పోయినాయా? కళ్ళు ఏమైనా కాకలెత్తుకెళ్ళాడు నీ మనిషి వద్ద దున్నపోతావు అసలు. పార్టీ ఆఫీసుల మీద ధ్వంసం చేసిన కనబడాలా నీకు అసలు? మనిషి వద్ద దున్నపోతావు, నాకు అర్థం కావట్లా. అంటే కార్లు వేసుకొని వెళ్ళిపోయి వందల మంది వెళ్ళిపోయి పార్టీ ఆఫీస్ని ధ్వంసం చేసేస్తే పైగా అక్రమంగా కేసులు పెట్టారు. అమాయకుడు జగ నందిగం సురేష్కి పాపం ఏ ఏమీ తెలియదు, పాపం పుణ్యం తెలియదు, అక్రమంగా కేసులు పెట్టారని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. నిన్నటికి నిన్న జగన్మోహన్ రెడ్డి ఏమంటాడే, ధర్నా చేస్తానికి వెళ్తే ఆ తొక్కిసలాటలో నాలుగు రాళ్ళు పడ్డాయని మాట్లాడతాడు. మనిషి జన్మలు కాదు, మనుషులు కాదు, పోయేకాలం అంతే. అదొక రకమైన పోయేకాలం మాటలు ఇవన్నీ కూడా. ఒక్కొక్కసారి ముఖం మీద కాంటే తుపుక్కుని ఉమ్మేసి అనిపిస్తుంది మీలాంటి వాళ్ళు మాటలు చూస్తూ ఉంటే. మీరు ఎందుకు మాట్లాడతారో మీకు ఒక క్లారిటీ ఉండదు. అటెన్షన్ కోసం అంతే. ఏదో ఊరికి మీడియాలో కనబడుతున్నాం కదా, పది మంది గుర్తుపడతారు కదా అని చెప్పి మాట్లాడడం తప్పితే ఆ మాటలు చూస్తుంటే అర్థమైపోతుంది మాకు. క్లియర్గా అర్థమైపోవట్లేదా మీ మాటలు చూస్తుంటే? కేవలం ఫేమ్ కోసం, ఫేమస్ కోసం మాట్లాడుతున్నారని చెప్పేసి అని దయచేసి ఇంక ఇప్పుడు కూడా ఇలాంటి పనికి మాట సొల్లు మాటలు మాట్లాడమాకండి. జనాలు నవ్వుతారు, ముందు అది గుర్తుపెట్టుకోండి బాగా.